పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన భక్తుల మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోయింది. అది దుర్గమ్మ రిక్షావాడు కథ. ఈరోజు ఒక్క బేరం కూడా రాలేదు. తెల్లారితే పిల్లలకి ఏం పెట్టాలో. దుర్గమ్మ తల్లి కరుణించమ్మా.
బాబూ, నన్ను ఇంద్రకీలాద్రికి తీసుకువెళ్ళవా?
ఇంత రాత్రివేళ? సరేనమ్మా, ఎక్కండి, నేను తీసుకెళ్తాను.
ఈ చీకట్లో నీకు భయం లేదా?
మాకెలాంటి భయమూ లేదమ్మా. మా బెజవాడ దుర్గమ్మ ఎల్లప్పుడూ మాతోనే ఉంటారు. ఆ రిక్షా ఎక్కిన అమ్మేది ఎక్కడికి వెళ్ళిపోయింది? నాకు డబ్బులు ఇవ్వకుండా పోయింది.
వెంకన్నా, నీ డబ్బులు నీ తలపాగాలో పెట్టాను చూడు.
వెంకన్న తలపాగాలో ఒక బంగారు కడియం, పది రూపాయలు కనిపిస్తాయి. ఆ క్షణంలో వెంకన్న గ్రహించాడు, ఆ స్త్రీ ఎవరో కాదు, స్వయంగా కనకదుర్గ తల్లే అని. అమ్మా, నా మీద కరుణ చూపించావు, నా జీవితాన్ని మార్చేశావు. ఈ సంఘటన విజయవాడలో వేగంగా వ్యాపించింది. అప్పటి నుండి భక్తులందరూ ఒకే మాట అంటున్నారు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.